అసలు ప్రయత్నం అంటూ చేయడం మొదలు పెడితే ఆ కార్యం అవుతుంది. ఒకవేళ అవకపోతే బెంగలేదు, భక్తి అన్న మాట అక్కడ కాపాడుతుంది. ఈ కార్యం అవలేదు, ఎందుకు అవ్వలేదు? ఈశ్వరుడు అన్నవాడు అనుగ్రహించలేదు. ఎందుకు అనుగ్రహించలేదు? నా మీద కోపం ఆయనకి ఎందుకు ఉంటుంది? ఆయన కారుణ్యమూర్తి, మరి ఎందుకు చేయలేదు అంటే ఇప్పుడు తెలియాలా? అది ఇప్పుడే అవసరమా? కొన్ని కొన్ని ఉంటాయి, వాటి ఫలితం ఇప్పుడే తెలియమంటే తెలుస్తుందా? నేను ఒక మామిడి టెంక భూమిలో పెట్టాను, పెట్టి వసంత ఋతువులో మామిడి టెంక పెట్టాను కాబట్టి ఓ పది రోజులు అయ్యేటప్పటికీ మా ఇంట్లో ఉన్న ఇరవై మందికి ఊరగాయ పెట్టుకోవడానికి కావలసినంత కాయ రమ్మంటే వస్తుందా? రాదు. కొంతకాలం ఎదురు చూడాలి. మంచి శక్తివంతమైన పదార్థాన్ని కొన్నాళ్ల పాటు తిన్నావు, బలం శరీరమునకు చేకూరడానికి సమయం పడుతుంది. కొన్నాళ్ళు నియతితో వ్యాయామం చేశావు, శరీరము శక్తివంతము కావడానికి సమయం తీసుకుంటుంది. అలాగే నువ్వు ఒక కార్యాన్ని తలపెట్టినప్పటికీ కూడా, శ్రమ పడినప్పటికీ కూడా ఆ కార్యము జరగలేదు, ఫలము కలగలేదు అంటే ఉత్సాహాన్ని మాత్రం వదిలిపెట్టవద్దు. అది ఎందుకు జరగలేదు అంటే ఈశ్వరుడు దయ కలిగిన వాడు అయినప్పుడు ఏదో కారణం ఉంది, అది నీకు ఇవ్వలేదు. ఇది నీకు ఇస్తే నీకు రాబోయే కాలంలో ఓ ఇబ్బంది ఉంది, అది మనకి తెలియకపోవచ్చు, ఈశ్వరుడికి తెలియచ్చు, తెలుస్తుంది, ఆయన సర్వజ్ఞుడు గనక. కాబట్టి ఆ కార్యము జరగకపోతే బెంగ పెట్టుకోకుండా ఉండగలగాలి. అందుకే ప్రయత్నం అన్నది చాలా ప్రధానం. దానికి ఈశ్వరానుగ్రహం కలిసి వస్తే కార్యం జరుగుతుంది. ఒకవేళ ఈశ్వరానుగ్రహం కలిసి రాక అది జరగకపోతే బెంగ పెట్టుకోవద్దు. ఇందులో ఈశ్వరానుగ్రహం ఏదో ఉందని గుర్తించు, అది కరడు కట్టిన భక్తి. అంతేకాని పని జరిగితే ఈశ్వరుడు ఉన్నాడు, జరగకపోతే ఈశ్వరుడు లేడు అనడానికి కాదు భక్తి. జరగనప్పుడు కూడా ఏదో ఉంది, భగవంతుడు ఎందుకో నన్ను ఏదో అనుగ్రహం కోసం ఇది జరగకుండా చేశాడు, ఇది జరిగితే ఏమవును అని ఆలోచించి ఈశ్వరుని యందు మరింత పూనిక కలిగిన వాడు ఎవరు ఉంటాడో వాడు కార్యములు విడిచిపెట్టవలసిన అవసరం లేదు. నాకు అనుకూలమైన దాన్ని ఆయన ఇస్తాడు, అందుకని నేను ఇలా చేస్తూనే ఉంటాను, ఏది నాకు అనుకూలమో అది ఆయన అనుగ్రహిస్తాడు అని ముందుకు వెడుతూనే ఉంటాడు. కాబట్టి ప్రయత్నం మాత్రం చాలా ప్రధానం. కాబట్టి విను ఉద్యోగము రెంటి యందు పరముర్వీనాథ ఉద్యోగవంతునకు దైవము తోడ్పడంగ ఫలసిద్ధుల్ సేకూరున్. ఎవరు ప్రయత్నం చేస్తాడో అటువంటి వాడికి భగవంతుని యొక్క అనుగ్రహం కూడా కలిసి వచ్చిన నాడు ఆ కార్యము పూర్తవుతుంది, సంతోషాన్ని పొందుతాడు. సిద్ధలక్ష్మీర్ మోక్షలక్ష్మీర్ జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీర్ వరలక్ష్మీశ్చ ప్రసన్న మమ సర్వదా అంటాం.
ఆరుగురు లక్ష్ముల్ని చెప్తుంది వేదం. అందులో సిద్ధలక్ష్మి, మొట్టమొదటి లక్ష్మి ఎవరు అంటే సిద్ధలక్ష్మి. సిద్ధలక్ష్మి అంటే అమ్మయ్యా నేను అనుకున్న కార్యం పూర్తయిందండి, సిద్ధి పొందాను, ఇది అనుకున్నది అయింది అని సంతోషం పొందుతాడు. అది పొందాలి అంటే ఆవిడ అనుగ్రహం కూడా కలిసి రావాలి. ఆవిడ అనుగ్రహం కూడా కలిసి వస్తే నీ చేసిన ప్రయత్నము అనుగ్రహము కలిపి కార్యము జరిగిందన్న సంతోషాన్ని పొందుతాడు. మానుషంబున కొక్కొక్కెడ సిద్ధి తప్పిన వగల్ వందంగరానీక. ఒక్కొక్కసారి మనం ప్రయత్నం చేస్తాం, కార్యం జరగదు. ప్రత్యేకించి ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు ప్రజలకు ఆదర్శవంతులై ఉండాలి, బెంగ పెట్టుకోకూడదు. ఎందుకని అంటే ప్రభువు అలా ఉన్నాడు అనుకోండి, ప్రజలు కూడా ఉత్సాహంతో ఆ మార్గంలో నడుస్తారు, చతికిల పడిపోకూడదు. ఏమో ఎందుకు ఈశ్వరుడు ఇవ్వలేదో, దీని వెనక ఏదో ప్రయోజనం ఉందన్నమాట అని ఉత్సాహాన్ని కోల్పోకుండా ముందుకెడుతూ ఉండాలి. మళ్ళీ ఇంకో కార్యాన్ని ప్రారంభం చేసి ముందుకెళ్ళాలి. లేదు అదే కార్యాన్ని వేరొక విధంగా మళ్ళీ ప్రారంభం చేసి ముందుకెళ్ళాలి. ఉత్సాహం కోల్పోయాడు అనుకోండి, ఏమిటో మొదలు పెట్టాను, ఇంత చేశాను, ఏం కలిసి వచ్చిందండి, జరిగిందా ఏమన్నానా, ఇంకెందుకు నేను చేయడం అని చతికిల పడిపోయాడు అనుకోండి, ఇక జీవితంలో సాధించలేడు. కాబట్టి ఆ పని దైవోపహతంబుగా కనుట భూపాలార్హ వృత్తంబగున్. ఇది జరగలేదు అంటే భగవంతుని యొక్క అనుగ్రహము వేరొక విధంగా ఉంది, ఇది జరగకపోవడం మంచిదనమాట. నేను ఉదాహరణ చెప్పక్కర్లేదు, మీరు చూడండి, కొన్ని కొన్ని చోట్ల కొన్ని కొన్ని సందర్భాలు ఉంటాయి. నిజంగా ఈ పని జరగలేదు కానండి, అదే జరిగుంటే ఎంత ప్రమాదం జరుగునో అని ఆ తర్వాత తెలుసుకుని బెగ్గబెట్టుకున్న వాళ్ళు ఉంటారు. అలా నా దగ్గరే ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. సభాముఖంగా చెప్పడం ఎందుకు, తొందరపడ్డానండి. నిజంగా పెళ్లి కానీ జరిగి ఉండి ఉంటే నా కూతురు జీవితం ఏమైపోనో. ఆ పెళ్లి జరగలేదు అని చెప్పి బాధపడ్డాను, కానీ ఆ పెళ్లి జరగకపోవడం ఎంత మంచిదైందో ఒక ఏడాది పోయిన తర్వాత తెలిసింది. నిజంగా భగవంతుడు ఉన్నాడు సుమండి అంటాడు. ఎప్పుడు ఆ ఏడాది తర్వాత ఏదో తెలిసింది ఆయనకి, తెలిసినప్పుడు అంటాడు. అంతేగాని ఈశ్వరుడు వెంటనే కనపడి కోటేశ్వరరావు నీకు నేను ఈ ఉపకారం ఎందుకు చేయట్లేదు అని చెప్పాలా? అక్కర్లేదు. ఆయన నాకు ఏది చేసినా ఉపకారం అని నమ్మితేనే భక్తి కదా. అప్పుడే ఉత్సాహం పోకుండా ఉండాలి. కాబట్టి అలా భూపాలుడు ముందుకు వెళ్ళాలి. ఆయనని చూసి ప్రజలందరూ కూడా ఉత్సాహంతో అలాగే కార్యాల వైపుకి వెళ్ళాలి. అంతేకాని ఏదో ఒకటి మొదలెట్టా ఒకటి సాధించలేకపో.
అందుకు చెప్తున్నాడు భీష్ముడు, నేను మీకు భీష్ముడి దగ్గర నుంచి ఇప్పటి వరకు రామాయణం నుంచి ఎన్ని చోట్ల ఇలా వైక్లభ్యాలు వచ్చినప్పుడు భగవద్భక్తితో ఊంచుకున్నారో వాళ్ళందరూ ఎంత కీర్తి శిఖరాలు అధిరోహించారో ఉదాహరణ చూపించడానికి నేను మీకు కలాం గారి జీవితంలోంచి కూడా ఈ విషయాన్ని అన్వయం చేశాను. కాబట్టి విను ఉద్యోగము రెంటి యుందు పరముర్వీనాథ, భగవద్ అనుగ్రహం ఉంటుందయా ఎప్పుడు, కానీ ప్రధానమేమి నీ ప్రయత్నం మాత్రం ఉండాలి. నువ్వు ప్రయత్నం మొదలు పెట్టాలి దేనికైనా. అలాగే ఉద్యోగవంతునకున్ దైవము తొట్పడంగ ఫలసిద్ధుల్ చేకూరున్. ప్రయత్నం చేసిన వాడికి ఈశ్వరానుగ్రహం కలిసి వచ్చిన నాడు ఆయన అనుకున్న కార్యక్రమం జరిగి తీరుతుంది. ఒకవేళ జరగకపోతే బెంగపెట్టుకోకు, అది ఎందుకో జరగకుండా ఉండడం మంచిదని ఈశ్వరుడు ఆపాడు. అలాగే మానుషంబున కొక్కొక్కడ సిద్ధి తప్పిన వగల్వందంగరానీక, ఒక్కొక్కసారి మనం అనుకున్నది జరగకపోవచ్చు. అలా జరగకపోయినా వగల్వందంగరానీక, అయ్యో ఇది జరగలేదని దుఃఖంతో నేల మీద పడిపోకుండా ఉంచుకోవడం నేర్చుకోసుమా. ఆ పని దైవోపహతంబుగా కనుట భూపాలార్హ వృత్తంబగున్. ఆ పని జరగకపోవడంలో కూడా ఈశ్వరానుగ్రహం ఉందని తెలుసుకున్నవాడెవరో అటువంటి రాజు తాను ఊంచుకుంటాడు. తన ప్రజలు కూడా జీవితంలో ఊంచుకునేటట్టు మార్గదర్శకుడై నిలబడగలుగుతాడు. కాబట్టి ధర్మరాజా ఇది నేర్చుకో జీవితంలో. ఇప్పుడు అందులోకి అన్నీ ఏమొచ్చేసాయి? నువ్వు అనుకున్నట్టు కర్ణుడి గురించి ముందు తెలిసిపోవాలన్న బాధ నీకెందుకు? ఏదో ఉంది ఈశ్వరానుగ్రహం, అందుకు ముందు తెలియనివ్వలేదు. ఏదో ఉంది ఈశ్వరానుగ్రహం, కర్ణుడు కర్ణుడు పడిపోయాడు. నిజం కదూ, ఆ కర్ణుడు లేకపోతే దుర్యోధనుడు యుద్ధానికి వస్తాడా? అధర్మం అంతా పడిపోతుందా? అంటే జల్లెడ పట్టేస్తున్నాడు భీష్ముడు. ఎప్పటికీ దేశకాలములయందు సత్యము అలాగే మిగులుతుంది అన్నదానికి తిరుగులేని రీతిలో ధర్మరాజు గారితో మాట్లాడుతున్నప్పుడు ఆ పురుష ప్రయత్నం గురించి, భగవదనుగ్రహం గురించి అంత అద్భుతమైనటువంటి రీతిలో అన్వయం చేసి మాట్లాడాడు. ఇవి మనం మన పిల్లలకి మనసులో నాటుకునేటట్టు చెప్పగలిగితే, చిన్న పరీక్ష తప్పాడని రైలు కింద తలకాయ పెట్టుకోవడం, అమ్మేదో దెబ్బలాడిందని ఫ్యాన్కి ఊరేసుకోవడం అలా ఉండదు. జీవితంలో ఎక్కడైనా ఏదైనా ఒక ఎదురు దెబ్బ తగిలితే ఊంచుకు నిలబడడం అలవాటు అవుతుంది, మళ్ళీ శక్తితో పైకి లేవడం అలవాటు అవుతుంది. ఆ ఉత్సాహం రావాలి అంటే మహాత్ముల యొక్క జీవిత చరిత్రలతో ఇలాంటి పద్యాల్ని అన్వయం చేసి పిల్లలకి నేర్పాలి. నేర్పి యువతరం ప్రత్యేకించి ఉత్సాహంతో ఊంచుకోగలిగినటువంటి స్థితిని కల్పించాలి.
ఏ ఈశ్వరుణ్ణి మాత్రమే నమ్ముకుని పూర్వజన్మలలో ఆయన పాదములు పట్టుకున్నవారు ఎంత చిత్రంగా బతికేస్తారంటే మన ఊహకందదు. నేను నిడదవోలు షటిల్ చేసే రోజుల్లో తరచు చెప్తుంటాను, ఒక తల్లికి ల్యాబొరేటరీలో ట్రైన్లో ప్రసవం అయిపోయింది. ప్రసవం అయిపోతే ఆ తర్వాత వాళ్ళు వెళ్ళి ఎంతకీ రావట్లేదేమిటి ఈవిడని తలుపులు కొట్టారు. నిడదవోలులో రైలు ఆగిపోయిన తర్వాత ఆ రోజుల్లో నాతో షటిల్ చేసిన వాళ్ళందరూ కూడా ప్లాట్ఫామ్ మీద నిలబడిపోయాం. నిలబడిపోతే ఈవిడ్ని బయటికి తీసుకొస్తే ట్రైన్ ఆపేశారు. ఆవిడ ఏం చెప్పిందంటే, ప్రసవం అయిపోయింది, ఆ పిల్ల ఆ ల్యాబొరేటరీ తాలూకా హోల్లోంచి రెండు పట్టాల మధ్యలో రాళ్ల మీద పడిపోతే ట్రైన్ వెళ్ళిపోయింది. తల్లి కదా ఎంతైనా వదిలేయలేరు కదా, ఆ పిల్లవాడిని ఎక్కడ పడిపోయాడో చూద్దామని పరిగెత్తారు. పరిగెడితే పాపం అక్కడ ట్రాలీ ఉంటే ట్రాలీ మీద తీసుకెళ్లారు ఆ వాళ్ళ వాళ్ళని. తీసుకెళ్తే అంత దూరం వెళ్ళేటప్పటికి కొంతమంది హాకర్స్ ఉంటారు, వాళ్ళకి పర్మిషన్ ఉండదు, ట్రైన్లో అమ్మకూడదు. వాళ్ళు స్టేషన్కి బాగా అవుటర్లోనే రన్నింగ్ ట్రైన్లోంచి దిగిపోతుంటారు. ఒక వేరుశనక్కాయలు అమ్ముకునేవాడు బుట్ట పట్టుకుని నిడదవోలుకి బాగా అవుటర్లోనే కిందకి దిగిపోయాడు. బ్రాహ్మణగూడెం దాటుతుండగా దిగిపోయాడు. నాలుగు అడుగులు వేసేటప్పటికి కాకులు అరుస్తున్నాయి. ఏమిటి సడన్ గా కాకులు అరుస్తున్నాయి, పావుందేమో అనుకుంటూ చూస్తున్నాడు. క్యార్ క్యార్ అని ఏడుస్తూ చంటి పిల్ల ఉంది. ఆ పిల్లకేం తెలుసు, రైలు వెళ్ళిపోయింది. ఇంతే పిల్ల, తగలలేదేమి, రైలు వెళ్ళిపోయింది. ఆ పిల్లని తీసి వేరుశనక్కాయల బుట్టలో పెట్టుకుని నిడదవోలు స్టేషన్కి ఎదురొచ్చాడు వాడు. ఈ పిల్లని తీసుకొచ్చి తల్లికి అప్పచెప్తే నిజంగా ఆ రోజున మీరు నమ్మండి నమ్మకపోండి, మా జీవితంలో ఏదో అవుట్ ఆఫ్ టర్న్ ప్రమోషన్ వచ్చేసి మమ్మల్ని ఎస్ఆర్ఎం పోస్ట్లో వేసేస్తే ఎంత ఆనందపడిపోతామో అంత ఆనందపడిపోయాం. ఎందువల్ల అంటే ఆ బిడ్డ ఏమిటి, ఎక్కడో పడిపోవడం ఏమిటి, తల్లికి దక్కడం ఏమిటి, ఏం ఆశ్చర్యం నిజంగా. ఇప్పుడు చెప్పండి, ఈశ్వరుని యొక్క అనుగ్రహం ఉన్నవాడు ఎందుకు రక్షింపబడడు? మీకు చెప్పి రక్షించాలా? ఇలా ఉంటుందంటే మోడస్ ఆపరండి, ఇలా ఉండి రక్షిస్తానంటే మీకు చెప్పాలా? మీకు కావలసింది రక్షణ అంతే. ఆయన తలుచుకున్న నాడు పంచభూతములు ఆయన ఎందుకు రక్షించలేడు? రక్షించగలడు. ఇప్పుడు శ్రీ మహావిష్ణువు ఒక గొప్ప మాట చెప్తున్నారు. పాలమున్నీటి లోపల సర్వతృణలౌషధములు తెప్పించి చాలా వేయిచి క్షీరసాగరంలోకి మీరు అనేకమైనటువంటి ఓషధులను తీసుకురండి, గడ్డి తీసుకురండి, ఇవన్నీ తీసుకెళ్ళి పువ్వులు తీసుకురండి, ఇవన్నీ పట్టుకెళ్ళి పాల సముద్రంలో వెయ్యండి. లోపల భావన ఎలా ఉండాలో తెలుసా? పాల సముద్రం అన్న భావన ఉంచ. ఈ మాట మీరు ఎర్రసిరాతో అండర్లైన్ చేసి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే క్షీరసాగర మథనం అంటే ఏమిటో అది ఏమంటే అలా పాలు ఉంటాయా ప్రపంచంలో? పాలుంటే పులిసిపోవా? పాలు విరిగిపోవా? వీటికి తాత్వికమైన సంబంధానికి ఆఖరణ చెప్తాను అమృతోత్పాదనం అయిపోయాక. మీరు ఎలా భావన చేయాలో తెలుసా? క్షీరసాగర మథనం చేసేటప్పుడు పాల సముద్రాన్ని పాలకుండగా భావించండి. కుండలో ఉన్న పాలు, ఈ బయట పృథివీ ఉంది కదా, అందులో కదా పాల సముద్రం ఉంది, అందుకని ఒక పాలకుండ.
ఇప్పుడు ఆ పెరుగు, ఆ పాలు చిలికేటప్పుడు పెరుగు చిలుకుతారు సాధారణంగా, ఈయనేమంటున్నారు, పాలు చిలకమంటున్నారు. ఈ మాటలు జ్ఞాపకం పెట్టుకోండి బాగానే. ఈ పాలు చిలికేటప్పుడు అందులో ఓషధీపత్రములను వెయ్యండి, తృణములు గడ్డి వెయ్యండి, ఇవన్నీ వెయ్యండి. వేసి అప్పుడు మీరు మందర పర్వతాన్ని తీసుకొచ్చి ఆ పాల సముద్రంలోకి మెల్లగా దించండి కవ్వం కింద. తిప్పడం కోసమని నా అనుగ్రహంతో ఆ మందరగిరి నిలబడుతుంది. అలాగా నిలబడినప్పుడు దానికి వాసుకుని త్రాడుగా చుట్టండి. దేవతలు దానవులు అటు ఇటు పట్టుకోండి. కానీ మీకు ఇప్పుడు ఐశ్వర్యం పోయింది కాబట్టి దానవులు మీ మాట వినరు. నాగుపాము కూడా ఎలకని పట్టుకోవాలంటే కలుగులోంచి వచ్చి కాసేపు పడుకుంటుంది. దానవుల్ని మట్టు పెట్టడానికి మీరు కొంత ఓర్పు వహించి స్నేహం చెయ్యండి. ఈశ్వరుడికి ఎవరి మీద విరోధం లేనప్పుడు దానవులు పాడైపోవాలని ఆయన ఎందుకు అనుకోవాలండి? అంటే దానవులు ఏది గెలిచినా నేనే గెలిచానంటాడు. ఈశ్వరానుగ్రహంతో నాకు వచ్చింది అండవు. వీళ్ళు ఏది పోయినా ఈశ్వరుణ్ణి ప్రార్థన చేస్తారు, అయ్యా పోయింది నువ్వే ఇప్పించంటారు తప్ప వీళ్ళు మళ్ళీ భుజాలు తరుచుకు యుద్ధానికి వెళ్ళరు. అయ్యా మా గురువుగారి వల్ల మేము గురువుగారిని ఇబ్బంది పెట్టామండి అని మళ్ళీ గురువుగారి కోసం పెడతారు. అయ్యా పొరపాటు అయిపోయిందండి, మేము భగవంతుణ్ణి నింద చేశామని మళ్ళీ దేవుడి కోసం పెడతారు. ఈ దివు, ఈ జ్ఞానం ఉన్నవాడు దేవత, నా అంతవాణ్ణి నేనన్నవాడు రాక్షసుడు. అందుకని వాడికి ఇష్టమానం పోతుంటుంది, ఐశ్వర్యం వచ్చినట్టు వస్తుంది, జారిపోతుంటుంది, అది నిలబడదు. అందుకే రాక్షసులకు వచ్చిన ఐశ్వర్యాన్ని ఈశ్వరుడు తీసేస్తూ ఉంటాడు, దేవతలకి పోయిన ఐశ్వర్యాన్ని ఈశ్వరుడు ఇస్తూ ఉంటాడు. నువ్వు ఎలా ఉండాలనుకుంటున్నావో నీ ఇష్టం.